అనగనగా ఒక రాజు మూవీ ఎలా ఉందో తెలుసుకుందామా మామ? ఎన్నో ఇయర్స్గా ఈ సినిమా వస్తుంది వస్తుందని చెప్పి నాంచి నాంచి రీసెంట్గా రిలీజ్ చేశారు. ఈ సినిమా ఎప్పుడో రావాల్సింది, కానీ చాలా ఇష్యూస్ వల్ల డిలే అయ్యింది. ఇన్ని డిలేస్ తర్వాత ఏ సినిమా బాగా ఆడదని అనుకున్నాను. ఈ సినిమా ఎలా ఉంది ఏంటో ఇప్పుడే మాట్లాడుకుందాం. స్టోరీ సింపుల్. ఒక రిచ్ గర్ల్ని పెళ్లి చేసుకోవాలనుకునే ఒక అబ్బాయి ఎలాంటి స్ట్రగుల్స్ చూశాడు, ఆ తర్వాత ఏమైంది అనేది సింపుల్ లైన్. ఈ లైన్ని ఫెంటాస్టిక్గా తీశారని చెప్పొచ్చు. ఎంటర్టైన్మెంట్ని నెక్స్ట్ లెవెల్లో ప్రజెంట్ చేశారు. నాన్ స్టాప్ పంచులు వస్తూనే ఉంటాయి, నాన్ స్టాప్ కామెడీ వస్తూనే ఉంటుంది, మీరు ఎంటర్టైన్ అవుతూనే ఉంటారు. కొన్ని కామెడీ సీన్స్ తప్పకుండా నవ్విస్తాయి. ఫోర్స్డ్ కామెడీ సీన్స్ అంత ఏమనిపించలేదు, నాకైతే నచ్చాయి. సినిమాకి major major plus point comedy scenes. And Naveen Polishetty అద్దరు కొట్టేశాడు, వన్ మ్యాన్ ఆర్మీ. ఈ సినిమాకి తన రైటింగ్ లో కూడా పార్ట్ అయ్యాడంట, అందుకేనేమో ప్రతి సీన్ లో తన బెస్ట్ ని చూస్తాం. ఈ సినిమాలో తనకి స్టార్ ఎంటర్టైనర్ అనే ఒక ట్యాగ్ వేశారు, అది 100% వర్త్ టైటిల్ తనకి. And coming back to the heroine, తన పోర్షన్ బాగా చేసింది, తన క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. అండ్ నవీన్ లుక్స్ అయితే చాలా రిఫ్రెషింగ్ గా ఉన్నాయి. అండ్ సినిమాటోగ్రఫీ కూడా ఫెంటాస్టిక్ గా ఉంది. And other cast and crew performance చాలా బాగుంది. అండ్ టెక్నికల్ కూడా సినిమా చాలా బాగా తీశారు. అండ్ డైరెక్టర్ మారి గారు సినిమాని చాలా బాగా తీశారు. 2 years late అయినా కానీ మంచి ప్రొడక్ట్ అయితే ఆడియన్స్ కి ఇచ్చారు. ఇప్పుడు మైనస్ పాయింట్స్ గురించి మాట్లాడుకుందాం. Minus points: simple story line, entertainment మీదే ఎక్కువ ఫోకస్ చేశారు, కామెడీ మీదే సినిమా మొత్తం ఫోకస్ చేశారు. స్టోరీ మీద అంత డెప్త్ ఇన్వాల్వ్మెంట్ లేదు. ఆడియన్స్ కూడా కొన్ని సీన్ లో ఇన్వాల్వ్ కాలేరు, ఎందుకంటే కామెడీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం తోటి ఇటు డ్రామాపై ఆడియన్స్ కనెక్ట్ కాలేకపోయారు. అండ్ ఆ డ్రామాని ఇంకా బాగా ఎలివేట్ చేయగలిగితే సినిమా ఇంకా రిజల్ట్ ఇంకా బాగుండేది అనిపించింది. ఓవరాల్ గా నాకు ఎలా అనిపించిందంటే ఈ వీకెండ్ తప్పకుండా చూడాల్సిన సినిమా అనగనగా ఒక రాజు. మంచి comedy elements, Naveen Polishetty one man show definite గా థియేటర్స్ లో నవ్విస్తాయి. సో ఈ వీకెండ్ తప్పకుండా కళ్ళు మూసుకుని వెళ్ళిపోండి. ఇది నా రివ్యూ, నా ఒపీనియన్ మాత్రమే, గుర్తుపెట్టుకోండి.